Sir, sir. Sir, చూడండి సార్ ఒకసారి. Okay, ready sir, ఇక్కడ. ముందుకు రానా? సార్, చూడండి సార్. సార్, సార్, చేయండి, చేయండి. ఒక్క నిమిషం సార్. అన్నా. పట్టుకోలేదు.
నా ఊర్లో పోయినారు.
ఒక్క నిమిషం సార్, చూడండి సార్. Okay, ready.
ఒక నిమిషం. పొన్నాపురం కాలనీ, పొన్నాపురం విలేజ్ రెండు సంబంధించినటువంటి పెద్దలు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా ఆప్తులు మన కౌన్సిలర్ శ్రీరాములు గారు, అదేవిధంగా పొన్నాపురం గ్రామ పెద్దలు, అదేవిధంగా మరి పొన్నాపురం గ్రామం నుండి విచ్చేసినటువంటి కళాకారులు, ఎందుకంటే వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే కళాకారులు మొట్టమొదటి నుంచి కూడా మాటిస్తే ఏ రోజు తప్పిన దాఖలాలు నేను చూడలే ఆ పొన్నాపురంలో. ఎందుకంటే రత్నమయ్యకు చాలా దగ్గరగా ఉండేవాళ్ళు పాపం. ఆ రోజు కూడా ఆయన చనిపోయి ఎక్కడున్నా ఆ రత్నమయ్య పోయినాడు, మళ్ళీ ఈ రత్నమయ్య వచ్చినాడు. ఎందుకంటే అది ఎందుకో మరి పొన్నాపురానికి వైశ్యులకు చాలా దగ్గర సంబంధం కనపడుతుంది. ఉండేదేమో ఒకటే కుటుంబం ఉంటుంది పాపం. పొన్నాపురంలో తిరిగి రత్నమయ్య కూడా ఆయన చైతన్యమైనంత వరకు ఈరోజు భార్య పిల్లలు కూడా పాపం ఏ రోజు కూడా ఆప్యాయతగా చూసుకుంటూ వచ్చారు. సొంత కుటుంబం మాదిరి ఉన్నారు. ఎందుకంటే ఆ ఊర్లోకి పోవాలంటే చాలా ఇష్టం. ఏమంటే చాలా ఆప్యాయతగా పాపం చిన్న పని పడని, పెద్ద పని పడని, ఒకరు తిట్టినా ఒక మాట అన్నా పట్టించుకునే మనిషి కాదు. అట్లాంటి ఏమంటే మీరు ఎవరు బెదిరించినా మీ దగ్గర కొన్ని బెదిరింపులు కూడా ఉంటాయి, మీకు తెలుసు, అయినా మీరు భయపడలే. రత్నమయ్య పడితేనే పాపం ఆయన కూడా వాళ్ళు ఒకరు కొట్టిందిలే తిట్టిందిలే ఒకరు ఎప్పుడు తెలియదు. వాళ్ళు ఏమన్నా పడిపోయి ఏదన్నా ఉంటే నా దగ్గరికి వచ్చి విషయం చెప్పేవాడు. ఆయన పూర్తి అండదండలు కూడా అట్లే అందజేసినారు. ఆడ నిజంగా మీకు తెలుసు, ఆ రోజు ఆ కాలనీలో ఆ ఊర్లో రత్నమయ్య చెప్తే అది వేదవాక్కు.
శిల్పామోహన్ రెడ్డి కానీ శిల్పా కుటుంబానికి కానీ. అట్లనే ఇప్పుడు శ్రీరాములు గారు కూడా, ఎందుకంటే అక్కడికి వచ్చిన తర్వాత మనతో మిళితమై అన్ని విషయాల్లో, చిన్న విషయం కావచ్చు, పెద్ద విషయం కావచ్చు, చిన్న చిన్న దాన ధర్మాలు కావచ్చు, పెద్దవి కావచ్చు, కరోనా టైంలో కష్టపడే విషయం కావచ్చు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టే విషయాలు కావచ్చు, ఏదైతేనేమి చిన్న పెద్ద అనకుండా, అంటే దేవాలయానికి సంబంధించినటువంటి చిన్న చిన్న కార్యాలు జరిగినప్పుడు కానీ, లేకపోతే పెద్ద కార్యాలు జరిగినప్పుడు కానీ, అదేవిధంగా ఆ ఊర్లో ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే కూడా పోయి దగ్గరగా ఆదుకుంటున్నటువంటి శ్రీరాములు కూడా మరి తప్పకుండా వారిని కూడా అభినందించాలి. అదేవిధంగా ముఖ్యంగా కళాకారులు మరి ఆ రోజు మీకు బై ఎలక్షన్స్లో తెలుసు, ఏదో ఆశ చెప్పారు, 6 లక్షల రూపాయలు ఇస్తానే అవతలికి పోయినారు. ఆ రోజు నాకు తెలుసు మీరు ఎక్కడ పనిచేసింది కూడా, అయినా కానీ కూడా ఆ రోజు చెప్పే చేసినామని కూడా చెప్పినారు. నేను దాంట్లో ఎందుకంటే ఏదైనా కానీ మనం పోయినా కానీ కూడా మేము పోతున్నామని చెప్పారు తప్ప మేమేదో ఇటు ఉంటున్నామని మోసం చేయాలి, అది మిమ్మల్ని ఒప్పుకోవాలి. అటున్నా ఇటున్నా ఒక దిక్కే ఉంటున్నారు. ఎందుకంటే మీలో ఐకమత్యం చాలా ఎక్కువగా ఉంది. 100 కుటుంబాలు మేము ఉంటే 80-90 కుటుంబాలు ఒక సైడే ఉంటున్నాయి. ఏదన్నా ఉంటే 5-10 కుటుంబాలు తప్ప మీరు ఒక సైడ్గా ఉంటున్నారు. ఆ మాట తప్పడం లేదు. అదేవిధంగా ఆ రోజు 6 లక్షల రూపాయలు ఇచ్చారు కాబట్టి మేము ఇచ్చాము, మా డబ్బులు వాపస్ ఇవ్వాలని కూడా ఏదో మాట్లాడుతున్న సందర్భాలు నాకు తెలుస్తూ ఉన్నాయి. మీరేం భయపడాల్సిన అవసరం లే. అది ఆ రోజు తెలుగుదేశానికి డబ్బులు ఎక్కువ ఇచ్చినారు. ఎందుకంటే శిల్పామోహన్ రెడ్డిని ఓడగొట్టడానికి బుద్ధి కొట్టాడు ఖర్చు పెట్టారు. దగ్గర దగ్గర నాకు తెలిసి 1200 కోట్లు ఏదో ఖర్చు పెట్టారు మొత్తం నంద్యాల మీద. అన్నీ ఖర్చు పెట్టి వాళ్ళు రకరకాలుగా డబ్బులు ఇచ్చినారు. ఇప్పుడు ఎవరికి రూపాయి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ దేవాలయానికి ఆ రోజు చెప్పినారు, ఆ రోజు డబ్బులు ఇచ్చినారు, ఖర్చు పెట్టుకున్నారు. ఇప్పుడు మిగతాది కూడా మేము శ్రీరాములు ఒకసారి మాట్లాడి మా వరకు కూడా తప్పక మీకు ఎంత సాయం చేస్తే ఎంత అవుతుందో నాకు తెలియదు, గుడ్డిగా చెప్పి ఎవరైనా సాయం చేయకపోతే కూడా మళ్ళీ మాట్లాడతారు కాబట్టి మరి నా వరకు కూడా మీకు తప్పక సాయం చేయడానికి మేమిద్దరం కూడా చాలామంది మీ దగ్గరకు వస్తారు, చాలా విషయాలు చెప్తారు. మేము ఏదో బ్రహ్మాండంగా చేస్తాం, మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఇన్నిసార్లు చూస్తున్నారు కదా శిల్ప వాళ్ళకి మాకు ఒక ఛాన్స్ ఇవ్వని వస్తారు. ఛాన్స్ అంతకుముందు వాళ్ళకు కూడా చాలాసార్లు ఇచ్చారు, వాళ్ళు మంత్రులు కూడా అయినారు, చాలాసార్లు మంత్రులు అయినారు, ఒకసారి కాదు. నేనన్నా మహా అంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆయన చనిపోయిన దురదృష్టం వల్ల 7-8 నెలలే ఉన్నాడు నేను మంత్రి అయిన పరిస్థితులు. తర్వాత రోశయ్య గారి గవర్నమెంట్లో ఒక 1 year 1.5 1 year 3 months, అంటే నేను మొత్తం మంత్రిగా పనిచేసింది సంవత్సరం 9 నెలలే. అందులో రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అస్తవ్యస్తం అయిపోయి మీరు ఇబ్బంది పడ్డామని తెలుసు. మరి ఎలాంటి పరిస్థితుల్లో మేము పనిచేసి అయినా ఏ రోజు కూడా వీలైనంత వరకు మన సొంత నిధులు ఈ రోజు వరకు కూడా బ్యాంకు నడుపుతున్నాం. మహిళా బ్యాంకు ఈరోజు ఎవరికి వచ్చినా కానీ కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని చూడడం లే, అదేమన్నా తెలుగుదేశం ఉందా లేకపోతే వైఎస్ఆర్సీపీ ఉందా గో పార్టీ ఉందా కూడా చూడడం లేదు. ఎవరికి కూడా ఈ రోజు వరకు మరి ఎప్పుడు కూడా మాకు ఓటు ఏమని కూడా అడగలేదు.
అదేవిధంగా మరి మినరల్ వాటర్ ప్లాంట్స్ దగ్గర దగ్గర 31 నడుస్తున్నాయి. మనకి 31 కూడా మనమే జీతాలు ఇస్తున్నాం, మనమే కరెంట్ బిల్లులు ఇస్తున్నాం, మనమే ఆల్రెడీ మెయింటెనెన్స్ ఇస్తున్నాం. అదేవిధంగా ఎలక్షన్ కూడా మొత్తం మనమే చేస్తున్నాం. అదేవిధంగా నందిరైతు సమాఖ్య స్థాపించి దానికి కావాల్సినటువంటి పెస్టిసైడ్ షాప్ కూడా ఈరోజు దగ్గర దగ్గర 25 సంవత్సరాల నుంచి నో ప్రాఫిట్ నో లాస్ నడుపుతున్నాం. అదేవిధంగా సూపర్ మార్కెట్ నడుపుతున్నాము. ఏది కూడా ఒక రూపాయి ఆశించడంలా, ఏదో చేతనైనంత వరకు భగవంతుడు ఇచ్చిన కాడికి మేము సాయం చేస్తున్నాం. ఈ నంద్యాల లోపల ఎవరితో ఒక రూపాయి ఈ రోజు వరకు మేము తీసుకున్న దాఖలాలు ఎక్కడ లేవు. అదేవిధంగా రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చేటువంటి స్వాగతాన్ని కూడా భారీగా మీరందరూ కలిసి రావాలని, అదేవిధంగా ఈరోజు శ్రీరాములకు మీరు పూర్తి అండదండలు అందించి ఆ విలేజ్లో కూడా, ఎందుకంటే పార్టీ తరఫున శ్రీరాములు నిలబడుతున్నాడు, శ్రీరాములకు అండదండలు ఉంటున్నారు, శిల్పా మోహన్ రెడ్డి కానీ శిల్పా మోహన్ రెడ్డి కొడుకు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ అనేది రావాలి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్యంగా ఎవరు నిలబడ్డా, ఎందుకంటే మనమే నిలబడినామనే ఫీలింగ్తో ఇటు ఎంపీ కానీ ఎమ్మెల్యే, ఎంపీగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారు కానీ ఎమ్మెల్యేగా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మీ ఆశీస్సులు కూడా అందజేయాలి, మీ అభిమానాన్ని కూడా చూపించాలి. మీ ఆదరణ తప్పకుండా శిల్పా రవికి ఉండాలని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నా.
మన పార్టీ కోసం మనము మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఎప్పుడైనా కానీ మనం ఎల్లవేళలా అర్ధరాత్రి కూడా ఫోన్ చేసినా అన్న మాకు ఈ సమస్య అంటే ఏ రోజు కూడా మనకు ఇబ్బంది లేకుండా అడిగినవన్నీ తక్షణం చేయించి మన పొన్నాపురం అభివృద్ధికి చాలా సహకరించినారు మాకు. అలాగే అన్న సహకారంతోనే మేము ఈరోజు మన గ్రామంలో ప్రజల మెప్పు పొందగలుగుతున్నాము. అన్న గెలుపు అనేది సునాయాసంగా గెలుపు గురించి మేము ఈరోజు తిరగడం లేదు, మెజార్టీ కోసమే తిరుగుతున్నాం తప్ప గెలుపు అనేది ఎప్పుడో తేలిపోయింది. నంద్యాలలో శిల్ప అనేది ఇవి ఇంతవరకు చరిత్రలో ఏ నాయకుడు వచ్చినా కూడా జోలో నుంచి 100 రూపాయలు తీసి పెట్టిన నాయకుడు ఒక్క పేరైనా చెప్పండి ఈ రోజుకి. కానీ ఇదే మన పొన్నాపురం గ్రామంలో కరోనా వచ్చినప్పుడు టీడీపీ పార్టీలు ఒక్కరు తిరిగి ఏదైనా సాయం చేసినారేమో చెప్పమనండి. నా సొంతంగా 6-7 లక్షల రూపాయలు 9 రకాల సరుకులు ఇంటింటికి తిరిగి కరోనా టైంలో కూడా సమస్యలు లేకుండా, అలాగే రవికిషోర్ రెడ్డి అన్న కూడా ఊళ్ళో ప్రతి అందరికీ చేదోడు వాదోడుగా సమస్యలు ఉన్నా కూడా మోటివేషన్ చేసుకుంటూ అందరినీ ఆ రోజు కరోనా సమయంలో కూడా కాపాడినాడు అన్నని. అదే ప్రోత్సాహంతో మేము మన పొన్నాపురంలో కరోనా టైంలో కూడా మేము సాయం చేసినాము. మా సొంత నిధులతో ఏ రోజైనా కూడా వాళ్ళకి ఇబ్బంది అయినా వచ్చినప్పుడు నా శక్తి కొద్దీ నా సాయం ప్రకారం చేస్తున్నాను. పార్టీలకు అతీతంగా మనకు నమ్మి వాళ్ళు కళాకారులు కూడా అయ్యా మేము ఇంతవరకు ఏ రోజు కూడా ఏ పార్టీలో కూడా పోయి మేము కండువా కప్పుకున్న చరిత్ర లేదు మాకు. మీరు మీ మంచితనము, మీ ఎమ్మెల్యే మంచితనం చూసి మేము ఈరోజు వచ్చి పార్టీలో చేరుతున్నాము. ఇంకా కొంతమంది అందుబాటులో లేరు కాబట్టి మేము ఒకరోజు మళ్ళీ అందరం ఊర్లో పెట్టుకొని అన్నను పిలుచుకొని అన్న సంక్షేమంగా భారీగా చేద్దాము అని మనకు వాగ్దానం చేయడం అనేది. అంతే తప్ప కొంతమంది ఊరికి అట్టబోతున్నారు ఇట్టబోతున్నారు అంటున్నారు తప్ప ఎక్కడ ఎవరు పోయేటోళ్ళే లేరు. పొన్నాపురం చరిత్రలో జరిగినట్టు అభివృద్ధి మనము చేసినాం. అందుకు కాబట్టి ఎవరు కూడా పోరు. ఊరికేమంటే మాటలు చెప్పి ఊరికే ఏదో వాళ్ళు కాలం గడుపుకోవాలని వాళ్ళని కొంతమందిని మభ్యపెట్టి చేస్తున్నారు తప్ప మన పార్టీని నమ్ముకొని శిల్పా కుటుంబాన్ని నమ్ముకుంటే మనకు పార్టీలతో సంబంధం లేదు, మనకు శిల్పా అన్న వాళ్ళతోనే మనకు సంబంధం. అందుకు కాబట్టి మనం అన్నను నమ్ముకుంటే మనకు చరిత్రలో ఏ రోజు కూడా ఇబ్బందులు ఉండవు, ఊరు డెవలప్మెంట్ బాగుంటుంది.
మాకు చాలా స్కీములు, ఆరోగ్యశ్రీ అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, అనేక పథకాలు మాకు చెంది ఈరోజు చాలా అందరము చాలా అభివృద్ధి చెంది బాగా ఉన్నాము. కాబట్టి మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలని, అదేవిధంగా మా 19వ వార్డు కౌన్సిలర్ శ్రీరాములయ్య ఆయనకు పదే పదే హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అయ్యా చాలా విధాలుగా ఎంతమందికి సహాయం చేసినాడో ఈరోజు ఆయనని చూసి చాలా మంది ఇంప్రూవ్ అయ్యి అభివృద్ధి చెందుతున్నారు. అదేవిధంగా చాలా సహాయాలు అంటే చనిపోయిన వాళ్ళకైతేనేమి, బీదోళ్ళకైతేనేమి, ఒక సరుకులు అయితేనేమి, అదేవిధంగా చనిపోయిన వారికి భూస్థాపితానికి కానీ డబ్బు లేనప్పుడు చాలా మందికి 10,000, 5,000 ఇలా చాలా మందికి ఆదుకున్నారు. అదేవిధంగా మా సడుగుడు మనం చనిపోయినప్పుడు వారికి ఒక 5,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన శిల్పామోహన్ రెడ్డి గారు, రవికిషోర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నెల నెల సరుకులు ఆ పాపకు ప్రతి నెల సరుకులు ఇప్పటికీ ఇస్తూనే ఉన్నారు. ఆ అమ్మాయి బ్రతికున్నంత వరకు ఇస్తామని చెప్పారు. కాబట్టి వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే మాకు ముఖ్యమంత్రి అయి మాకు మంచి అభివృద్ధి తెచ్చి చాలా బీదోళ్ళంతా అభివృద్ధిలోకి చెందాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
శిల్పామోహన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మాకు 30-40 సంవత్సరాల నుంచి మా వైఎస్ఆర్ పార్టీ కానీ ఇప్పుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంచి కూడా మేము అక్కడి నుంచే ఉన్నాము. అన్నాను వినండి, మాకు మోహన్ రెడ్డి అన్న మాకు ఎంతో సాయం చేసిండు. రవికిషోర్ అన్న కూడా వచ్చి మాకు ఊర్లో సీసీ రోడ్లు కానీ, పలు పథకాలు కానీ, అమ్మఒడి కానీ, పిల్లల చదువులకు కానీ చాలా సాయం చేశారు. దానికి తోడు మా శ్రీరామన్న కూడా మాకు చేదోడు వాదోడు ఉండి మాకు మేమున్నాము, మీరేం భయపడద్దండి, చిన్నదాని పెద్దని మేము సాయం చేస్తామన్నారు. చాలా వరకు మా ఊళ్ళో చిన్న చిన్న సమస్యలు కూడా అన్న ద్వారా నెరవేరినవి. మన రవికిషోర్ రెడ్డి అన్న తరపున అయితేనేమి, మోహన్ రెడ్డి తరపున అయితేనేమి, సీసీ రోడ్లు కానీ, నీళ్లు కానీ, కుళాయిలు కానీ అన్ని విధాలా మాకు సహకారం ఉంది.